హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర మహిళల ఖాతాలలో చేయూత, ఈబీసీ నేస్తం పెండింగ్ పథకాల డబ్బులు అనేది కూడా ఒకేసారి ఈ జిల్లాల వారీగా మహిళలకు డబ్బులు జమ చేసేందుకు కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఖచ్చితంగా ఈ రెండు పథకాల పెండింగ్ అమౌంట్ అనేది కూడా జమ చేస్తామని అయితే ధీమా వ్యక్తం చేసింది. జరిగిన కేబినెట్ మీటింగ్లో కూడా చర్చలు జరిగాయి. పెండింగ్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆ మహిళల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం. మహిళలకు ఎంతో మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో పెండింగ్ అమౌంట్ ఉన్నటువంటి పథకాలకు సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మహిళల ఖాతాలలో క్రిందటి ప్రభుత్వంలో చేయూత, ఈబీసీ నేస్తం, అదేవిధంగా వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పెండింగ్ పెట్టడం జరిగింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు మాత్రం చేయూతకు సంబంధించి అమౌంట్ అనేది కూడా కొద్దిపాటి మహిళల ఖాతాలలో మాత్రమే జమ అయ్యాయి. ఇంకా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళలందరికీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో మానవతా దృక్పథంతో మహిళలకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో 18,000 రూపాయలు అనేది కూడా చేయూతకు సంబంధించి నిధులు విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. కాబట్టి డేట్ అనేది కూడా మనకి ఇంకా ఫిక్స్ చేయలేదు, కానీ త్వరలోనే మహిళలకు తీపి కబుర్ను అనేది కూడా అందించబోతున్నారు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. వెంటనే కూడా మీ యొక్క లిస్ట్లో అనేది కూడా మీ పేరు ఉన్నట్లయితే క్రిందటి ప్రభుత్వంలో ఖచ్చితంగా వారందరికీ కూడా ఈసారి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. త్వరలోనే అప్డేట్ వస్తుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది update. Thank you for watching our video.